Hi Purna, good evening. Prashanth గారు హాయ్ అండి. Thank you so much అండి మెంబర్షిప్ తీసుకున్నందుకు. హారిక హాయ్, జ్యోతి హాయ్ అండి. పూర్ణ good evening, ఎలా ఉన్నారు? బాగున్నారా? విజువల్ థాట్స్ హాయ్. రవీంద్ర గారు hi, good evening. Chaitravi hi, first like Purna, thank you. తిన్నానండి ప్రశాంత్ గారు, thank you so much అండి. ఎస్టర్డే చెప్పిన దానికి మెంబర్షిప్ తీసుకున్నందుకు thank you so much. Visual thoughts నేను తిన్నానమ్మా, మీరు తిన్నారా? హాయ్ కళ్యాణి, good evening. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బ్యాడ్ కామెంట్ పెడితే కారం పూస్తా అంటున్నారు. Hi, good evening, thank you so much. Very good evening to all అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? లంచ్ చేసేసారా? ఏంటి స్పెషల్స్ ఈరోజు? బాగున్నానా? నువ్వు బాగున్నావా జ్యోతి? నేనైతే బాగున్నాను. పూర్ణ ఏం చేస్తున్నావు? కళ్యాణి ఏంటి స్పెషల్స్ టుడే? ఎవరు మాట్లాడట్లేదు, ఏమైంది? హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి. మెసేజ్ పిన్ చేయండి. Thank you అండి ప్రశాంత్ గారు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Vamsi Krishna bro hi, good evening, how are you? Devireddy గారు వెరీ గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇప్పుడే వీడియో పెట్టిన, జస్ట్ వీడియో చూసేసి వచ్చేయండి బ్యాక్ వెళ్ళి. హాయ్ అమ్మా నగేష్, తిన్నాను అన్నం, మీరు తిన్నారా? కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. సత్యనారాయణ గారు hello hi, good good evening అండి. నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి సో ప్లీజ్ అండి. అప్పు గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? వెరీ గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? Thank you. అన్నయ్య డ్యూటీకి వెళ్ళలేదు, ఇంటి దగ్గరనే ఉన్నారు. Thank you Nagesh, thank you visual thoughts, thank you so much. Hi వదిన, గుడ్ ఆఫ్టర్నూన్. భోజనం అయ్యిందా? ఏం తిన్నావు? పప్పు సాంబార్. ఎస్ ఎస్, ఈరోజు అయితే పప్పు అనపకాయ. మీదేంటి? దొండకాయ, చామగడ్డ, గోంగూర, మెంతికూర, <laughs> చిక్కుడుకాయ, పొట్లకాయ, గుమ్మడికాయ, అరటికాయ. వామ్మో, ఎన్ని కర్రీస్ తిన్నారా? అన్నీ అడుగుతున్నారా నన్ను? ప్రసంగి హాయ్ మేడం, తిన్నారా అంటున్నారు. హాయ్ అండి, good evening. తిన్నా తిన్నా, మీరు తిన్నారా? దేవిరెడ్డి గారు thank you ninth like ఇచ్చినందుకు. కొబ్బరికాయ, beetroot, yesterday beetroot fry, carrot, capsicum, meal maker, mutton, chicken, egg, చేప, పెరుగు, రైస్, లెమన్ రైస్. వామ్మో, గులాబ్ జామ్, అమ్మో.
ఓకే. ఓకే. వంశీకృష్ణ అక్క వీడియో క్లారిటీ లేదు. అయ్యో! అవునా? డబుల్ కా మీఠా తిన్నావా? ఏం తిన్నావు? వదిన అన్నయ్యకి ఏం పెట్టావు? <laughs> Thank you. Congratulations for monetizing. Thank you మా. Thank you so much. Channel అయితే మానిటైజేషన్ అయ్యింది. సత్యనారాయణ గారు very good afternoon. Thank you so much. Orlando hi. Good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మో! <laughs> స్మార్ట్ తయారయ్యాయా? లేదు లేదు. అలా ఏం లేదు. నేను రోజు రెగ్యులర్‌గా ఒకేలా ఉంటాను నేను. పార్టీ ఏం లేదమ్మా. కృష్ణ గారు hello hi good evening. Okay మా very good evening. Bye Vamsikrishna brother. Payment video కూడా చెయ్యండి. ఓకే మా చేస్తాను. పేమెంట్ వీడియో ఇంకా పేమెంట్ తీసుకోలేదు కదా! సో అందువల్లనే చేయలేదు నేను. చేస్తాను. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో క్లారిటీ బాగానే ఉందా? నవ్వు ఓకేనా? ఎవరైనా చెప్పండి. దేవిరెడ్డి గారు వీడియో క్లారిటీ ఎలా ఉంది? బాగానే ఉందా? జ్యోతి ఉన్నావా? వెళ్ళిపోయావా? బ్యాక్ జస్ట్ ఎవరు హైడ్లో ఉండొద్దు. జస్ట్ ప్లీజ్ అండి. ప్లీజ్ కమ్ మెసేజ్ పెట్టండి. రమణ గారు hi hello good evening. Little hearts hi good evening. R N R Bhakti thank you so much అండి థర్టీన్త్ లైక్ ఇచ్చినందుకు. God blessings thank you so much. So please like అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. వీడియో క్లియర్ లేదు. అయ్యయ్యో! Thank you. Video clear లేదంటున్నారు. నాకు బాగానే ఉంది. దేవి గారు గొంతు మారింది. వీడియో సూపర్ ఉందా? అయ్యో! అవునా? ఇప్పటి వరకు వీడియో బాగాలేదేమో.